అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 44వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని నాలుగవ భాగం ధ్యానము యోగములో నాలుగవ అంశం యోగము తర్వాతి భాగం విందాం. ప్రాణాయామం అవసరమా స్వామి? తనలోనికి తాను వెళ్ళటానికి ప్రాణాయామం ఒక సాధన మాత్రమే. మనోనిగ్రహం వల్ల కూడా ఆ పనిని చేయవచ్చు కదా. మనోనిగ్రహం కలిగితే శ్వాస కూడా దానంతట అదే అదుపులోకి వచ్చేస్తుంది. శ్వాసని అదుపులోకి తీసుకురావటానికి వేరే ప్రయత్నమేమీ చేయనక్కర్లేదు, మనోనిగ్రహం చాలు. నేరుగా మనస్సుని అదుపులోకి తెచ్చుకోలేని వారి కోసమే ప్రాణాయామం. భగవాన్, ప్రాణాయామం ఎప్పుడు చేయాలి? అది అంత సత్ఫలితాన్ని ఇవ్వడానికి కారణం ఏమిటండి? ఆత్మవిచారం కానీ భక్తి కానీ లేనప్పుడు సహజంగానే ఉపశమనాన్ని కలిగించే ప్రాణాయామాన్ని ప్రయత్నించవచ్చు. దీనినే యోగ మార్గం అంటారు. ప్రాణానికి అపాయం వాటిల్లితే ఉన్న ఆసక్తి అంతా ఆ ప్రాణరక్షణ మీదనే కేంద్రీకృతం అవుతుంది. శ్వాసని బంధిస్తే మనస్సు తన ఇష్టం వచ్చినట్టు ఆడలేదు, అంటే బయటి విషయాల వైపు పోలేదు. శ్వాస బంధించినంతసేపు ఆ విధంగా మనస్సుకి విశ్రాంతి దొరుకుతుంది. శ్వాసపైన అవధానం ఉండటం వల్ల ఇతర విషయాల మీదికి మనస్సు వెళ్ళదు. ప్రాణానికి మనస్సుకి మూలం ఒకటే. అందువల్ల ఒకటి అణిగితే రెండవది కూడా ఏ ప్రయత్నము అక్కర్లేకుండా అణుగుతుంది. స్వామి, శరీరంలో వివిధ చక్రాలపై ఏకాగ్రత కలిగి ఉండటం వల్ల మనస్సు నెమ్మదిగా అవుతుందా? సహస్రార వంటి చక్రాలపై మనస్సుని నిలిపి శరీర ధ్యాసే లేకుండా యోగులు ఎంతసేపు ఉండగలరు. ఈ స్థితి ఉన్నంతసేపు వాళ్ళు ఎంతో ఆనంద పారవశ్యంలో ఉన్నట్టు కనబడతారు. కానీ మామూలు స్థితి వచ్చినప్పుడు అంతవరకు ప్రశాంతంగా ఉన్న మనస్సు తన ప్రాపంచక ఆలోచనలను తిరిగి ప్రారంభిస్తుంది. అందువల్ల మనస్సు బయటి విషయాలపైకి వెళ్లకుండా ఉండటానికి ధ్యానం వంటి అభ్యాసాలతో దానిని ఒక మార్గంలో పెట్టాలి. ఆ తరువాత విజృంభణ కానీ అణగిపోవటం కానీ లేని స్థితిని అది చేరుకుంటుంది. భగవాన్, ప్రాణాయామం వల్ల కలిగే మనోనిగ్రహం తాత్కాలికమేనా? శ్వాసని నిగ్రహించినంత వరకే మానసిక నిశ్చలత నిలుస్తుంది. ప్రాణాయామమే గమ్యం కాదు. అది ప్రత్యాహారానికి, ధారణకి, ధ్యానానికి, సమాధికి విస్తరిస్తుంది. ఆయా అవస్థలన్నీ మనోనిగ్రహానికి సంబంధించినవే.
అంతకు పూర్వమే ప్రాణాయామాన్ని అభ్యసించిన వారికి మనోనిగ్రహం తేలిక అవుతుంది. అందువల్ల ప్రాణాయామం ఆ ఉన్నత స్థాయిలకు దారి చూపుతుంది. ఈ ఉన్నత స్థాయిలన్నీ మనోనిగ్రహాన్ని కలిగిస్తాయి కాబట్టి యోగాభ్యాసం యొక్క లక్ష్యం మనోనిగ్రహం అనే అనవచ్చు. బాగా పురోగమించిన వాళ్ళు ఈ ప్రాణాయామంతో కాలం వృధా పుచ్చకుండా నేరుగా మనోనిగ్రహానికే వెళ్తారు. స్వామి, ప్రాణాయామంలో 3 దశలున్నాయి కదా. రేచకం అంటే గాలి విడవటం, పూరకం అంటే గాలిని పీల్చటం, కుంభకం అంటే గాలిని బంధించటం. వీటిని ఎట్లా చేయాలండి? శరీరంతో తాదాత్మ్యాన్ని పూర్తిగా విడవటమే రేచకం. నేనెవరిని అనే విచారణలో అంతర్లీనం అవటమే పూరకం. తత్వమసి అని సంస్థితం అవటమే కుంభకం. అసలైన ప్రాణాయామం ఇదే. భగవాన్, ధ్యానం చేసేటప్పుడు మొదట్లో ఉచ్ఛ్వాస నిశ్వాసల వల్ల కొంత మనోనిశ్చలత కలుగుతుంది. ఆ తర్వాత హృదయంలోకి దిగి మనస్సు యొక్క మూలాన్ని అన్వేషించవచ్చునని మహాయోగంలో చదివాను. ఈ పద్ధతి సరైనదేనా? నేను ఆచరించవచ్చా స్వామి? ఎట్లాగైనా మనస్సుని విధ్వంసం చేయాలి. ఆత్మవిచారం చేసుకునే సామర్థ్యం లేని వారిని ప్రాణాయామం అభ్యసించమంటాం. దీనివల్ల మనోనిగ్రహం కలుగుతుంది. ప్రాణాయామం 2 విధాలు. ఒకటి ఉచ్ఛ్వాస నిశ్వాసలని నియంత్రించటం, రెండవది శ్వాసని గమనిస్తూ ఉండటం. భగవాన్, శ్వాసని నియంత్రించటానికి అంటే గాలిని పీల్చటానికి, ఊపిరి నిలబెట్టడానికి, గాలిని విడవటానికి 1:4:2 అనే నిష్పత్తి ఉత్తమం కాదా స్వామి? లెక్క పెట్టుకుంటూనో మంత్రాలను చెప్పుకుంటూనో పాటించే ఈ నిష్పత్తులన్నీ మనస్సుని నిగ్రహించటానికి సాధనాలే, అంతకన్నా మరేమీ కాదు. ఊపిరిని గమనించటం కూడా ఒక రకమైన ప్రాణాయామమే. గాలి పీలవటం, నిలపటం, విడవటం కొంచెము ఉగ్రమైన అభ్యాసం. ఒక్కోసారి హాని కూడా జరగవచ్చు. సాధకునికి సరియైన మార్గాన్ని అడుగడుగునా గురువు చూపాలి. కానీ ఊపిరిని ఊరికే గమనించటంలో ఏ విధమైన ప్రమాదమూ లేదు. స్వామి, కుండలిని శక్తి ప్రత్యేకమైన యోగాభ్యాసం చేసేవారికే లభిస్తుందా, లేక భక్తి ప్రేమ మార్గాలను అనుసరించే వారికి కూడానా?
కుండలిని శక్తి లేనిదెవరికి? ఆ శక్తి యొక్క నిజస్వరూపం తెలిస్తే దానిని అఖండాకార వృత్తి అంటే పూర్ణ చైతన్యం, లేదా అహంస్ఫురణ అంటే ఆత్మ యొక్క ప్రకాశం అంటారు. ఏ మార్గాన్ని అవలంబించే వారికైనా కుండలిని శక్తి ఉంది, పేరులో మాత్రమే భేదం. భగవాన్, శక్తి 5 దశలలోనో, 10 దశలలోనో, 100 దశలలోనో లేక 1000 దశలలోనో అభివ్యక్తమవుతుంది అంటారు. వీటిలో ఏది సరైనదండి? శక్తికి ఒకే ఒక దశ ఉంది. ఎన్నో దశలలో కనబడుతుంది అనటం ఒక చమత్కారం మాత్రమే. శక్తి ఒక్కటే. భగవాన్, తన మార్గాన్ని అనుసరించే వారికే కాక యోగం వంటి ఇతర మార్గాలని అనుసరించే వారికి కూడా జ్ఞాని తోడ్పడగలడా? నిస్సందేహంగా ఏ మార్గాన్ని ఎంచుకున్న వారికైనా తోడ్పడగలడు. ఇట్లా ఉంటుందది. ఒక కొండ ఉందనుకో, దానిని ఎక్కటానికి ఎన్నో బాటలుంటాయి. తాను వచ్చిన దారినే ఎక్కమంటే కొందరికి నచ్చవచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. నచ్చని వాళ్ళు కూడా తన బాటనే అనుసరించాలి అని పట్టుబడితే వాళ్ళు ఎక్కలేకపోవచ్చు కూడా. అందుచేత ఎవరు ఏ మార్గాన్ని అనుసరించినా జ్ఞాని వారికి సహాయపడతాడు. దారి మధ్యలో ఉన్నవారికి ఇతర బాటల బాగోగులు తెలియకపోవచ్చు, కానీ శిఖరాన్ని చేరి అక్కడి నుంచి గమనించేవానికి అన్ని బాటలు కనబడతాయి. అందువల్లనే అతను కొండను ఎక్కుతున్న వారిని అటు జరగమనో, అక్కడ గొయ్యి ఉంది జాగ్రత్త అనో సూచనలు ఇవ్వగలుగుతాడు. అందరికీ గమ్యం ఒక్కటే. మాస్టర్స్, యోగము అనే ఈ అంశం తర్వాతి భాగాన్ని రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.